జనసేన సభకు జనం కరువయ్యారట. కనీసం తెచ్చిన కుర్చీలు కూడా వేయాల్సిన అవసరం పడని పరిస్థితి ఎదురైందట. సంసిద్ధమంటూ చేపట్టిన రాజానగరం జనసేన సభ రాజానగరం జనసేన భూస్థాపిత సభ కింద మారింది. అట్టహాసంగా సోషల్ మీడియా హడావిడి తప్ప కనీసం 200 మంది కూడా బత్తుల సభకు రాలేదంటే అర్థమవుతుంది. బత్తుల బలరామకృష్ణకు సీటు ఇవ్వడం జన సైనికులకే ఇష్టం లేదనే టాక్ నడుస్తుంది. ఏదైతేనే ఈ దీన పరిస్థితుల్లో గాల్లోకి చూసుకుంటూ బత్తుల మాట్లాడుతున్నాడని ప్రజలు అనుకుంటున్నారు.
దాన్ని శాశ్వతంగా రాసుకోండి. ఎందుకంటే రాజకీయాన్ని వ్యాపారం చేసుకుని మహాశివుడి చేతిలోని
రోడ్డు మీద దాడి చేయడం మాకు సిద్ధమా? అలాగే శిరోమండలం ఒక ఎస్సీ కుర్రోడికి గుండు కొట్టేయడం దానికి సిద్ధమా? ఈ మధ్యకాలంలో ఒక మహిళ చెప్పడం, బలరామకృష్ణ గారి ఇంకా చేసే సేవా కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాలకి తీసుకెళ్లే విధంగా మాట్లాడాలి. ఎందుకంటే ఇప్పుడు ఓడిపోతున్నాం. ఎందుకంటే దొంగ బలరామకృష్ణ గారు ప్రజల మనసును గెలుచుకున్నటువంటి మంచి మనిషి దొంగ అనుకోవాలా? నువ్వేమనుకుంటావు అనుకో, నువ్వు సిద్ధం అని చెప్పి ఎలా చూపిస్తున్నావు పోట్లు పెట్టి? దేనికి సిద్ధం? ఒక సీతానగరం మండలంలో ఎస్సీ లెక్చరర్ పై పబ్లిక్ రోడ్డు మీద దాడి చేయడం మాకు సిద్ధమా? అలాగే శిరోమండలం ఒక ఎస్సీ కుర్రోడికి గుండు కొట్టేయడం దానికి సిద్ధమా? ఈ మధ్యకాలంలో ఒక మహిళకి నీ కార్యక్రమం
మీలో ఒకరిని, మీతో పాటు జీవించేవాడిని, మీతో కలిసి ఉండేవాడిని. నా అన్నయ్యలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, బావలు ఉన్నారు, అందరూ ఉన్నారు. మీ పక్క గ్రామస్తుల్ని ఎవరికో ఇప్పుడు దాకా పట్టాలు కట్టారు. మీ పక్క వాళ్ళు పిలిచే పోవడానికి సిద్ధంగా ఉన్నారు.
నాయకత్వం అంటే నేను బ్రతుకుంటే చాలు, నేను బాగుంటే చాలు కాదు. నిస్వార్థంగా జనహితం కోసం నిలబడటం, నియోజకవర్గం మొత్తాన్ని అభివృద్ధి చేయటమే లక్ష్యంగా ముందుకు సాగటం.
నువ్వెప్పుడు చూడని ఫ్యాక్టరీలో రాజనగరం వచ్చి నీకు ఉద్యోగం ఉపాధి కావాలి అంటే ఒక్కసారి జనసేన పార్టీ ఓటేయండి. నువ్వు చూడాలంటే ఒక్క సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలంటే హైదరాబాద్, పూనాయో, బెంగళూరు, చెన్నైయో వీళ్ళు ఉద్యోగం చేస్తే అదే ఉద్యోగం రాజనగరంలో కావాలంటే ఒక్కసారి జనసేన పార్టీ ఓటేయండి.
నాయకత్వం అంటే ఆపదని వస్తే నేనున్నది మీకోసమే అంటూ అబద్ధాలు బూరెలు నోటిలోనే ఉండేయటం కాదు.